బాబీ ఆకలి వేస్తూ ఒక్కసారిగా వాళ్ళ నాన్నను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పట్లో నేను మా ఇంటి దగ్గర ఎంత ముద్దుగా పెరిగాను, మా ఇంటి దగ్గర నన్ను మా మా అబ్బాయి నన్ను ఎంత బాగా చూసుకునేవాడు, మా అబ్బాయి ఏంటి మా అమ్మ కూడా నన్ను బాగానే చూసుకునేది. నేను ఎలా తినేవాడిని, ఇప్పుడు ఆకలికి కడుపు మాడుతుంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, నాకు చాలా ఆకలిగా వేసి ఆకలిగా ఉంది అని చెప్పి బాబీ అయితే వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఈ ఆకలికి తట్టుకోలేక ఎలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో, నాకు ఇప్పుడు మా అమ్మ గుర్తు వస్తుంది, మా అమ్మ కావాలనిపిస్తుంది అని చెప్పి అలా ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడికి కైలా వచ్చి ఏంట్రా ఏంట్రా దోస్తు ఆకలేస్తుంది అన్నావు కదరా, ఇక్కడ కన్నీళ్ళు పెట్టుకుని కూర్చున్నావేంట్రా, నీకోసం నేను ఆర్డర్ ఇచ్చానురా, రా ఇప్పుడే వెళ్ళి తిందాం కానీ అని చెప్పి కైలా అంటుంది. అది విని బాబీ అయితే ఏంటి ఆర్డర్ ఇచ్చావా, మరి డబ్బులు ఎక్కడివి, డబ్బులు లేవు కదా అని చెప్పి అంటాడు. ఏంట్రా నేను ఏదో ఒకటి చేసి డబ్బులు కడతా లేరా, నువ్వు ముందు ఆకలేస్తుంది అన్నావు కదా తినరా అని చెప్పి అక్కడ ఫుడ్ని అయితే పెడుతుంది. దాంతో బాబీ అయితే చాలా ఆకలితో ఆ ఫుడ్ని తింటూ ఉంటాడు. అది చూసి కైలా అయితే నువ్వేం బాధపడకరా, నేను బిల్లు కడతాను కదా, నువ్వు కడుపు నిండా తినరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ చాలా సంతోషిస్తాడు. Please subscribe.